ఏవి న్యూస్ కి స్వాగతం మేచల్ రైల్వే స్టేషన్ ఆర్యూబి పనులకు పరిశీలించి రైల్వే ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజంద ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు నరేంద్ర మోదీ కంటే ముందు ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా రైల్వే అభివృద్ధి జరగలేదు మోదీ హయాంలో తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల కోట్లతో రైల్వే స్టేషన్ల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు ఇక సికింద్రాబాద్ కాచిగూడ చర్లపల్లె రైల్వే స్టేషన్లో విమానాశ్రయాలు తలపించే విధంగా ఉన్నాయన్నారు మేడ్చల్ రైల్వే స్టేషన్లో ముప్పై రెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు గౌడవెల్లి గుండ్లపోచంపల్ల బొల్లారం అల్వాల్ అమ్మగూడ రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేస్తున్నారు మెట్రో రైల్ మాదిరిగా ఎంఎంటిఎస్ కూడా దగ్గర

ಆ ಇದೀಸಿ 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 ಮಧ್ಯದಲ್ಲಿ ਇਹਨੂੰ ਅੱਗੇ ਖਿਲਾਰ ਬਸ ਪਬਲਿਕ ਨੂੰ ਤਾਂ ਪਤਾ ਪਾਉਂਦੇ ਹਾਂ। ਬਦੋਂ ਤੇ ਇਹ ਨਹੀਂ ਲੱਗਦਾ ਪਬਲਿਕ ਨੂੰ ਤਾਂ ਪਤਾ। ਬਦੋਂ ਤੇ ਇਹ ਨਹੀਂ ਲੱਗਦਾ। 8 ਜੂਨ ਨੂੰ 8 ਜੂਨ ਹੀ ਪੋਤ ਨੂੰ ਮਾਮਲਾ ਇੰਪਾਂਟ ਆਵਾਜ਼ਾਂ ਚੰਗੀ ਪਾ ਲਾ ਦੇਣਾ। ਜਦੋਂ ਅਕੜ ਬੀਜੁੰਦੀ ਪਬਲਿਕ ਨੂੰ ਇਹ ਮਰ ਲਿਖਾ ਆਉਂਦਾ ਜਾ ਮੈਂ ਤੇ ਚੰਗਾ ਪਿਆ। ਹੋਰ ਉੱਪਰ ਚੋ

బొల్లారం సికింద్రాబాద్ మేడ్చల్ లాంటి స్టేషన్లు ఇప్పుడు బ్రిటిష్ కాలంలో ఉండేటువంటి ఫెసిలిటీస్ కొనసాగుతూ వచ్చాయి ఎప్పుడు కూడా ఐదు కోట్లు పది కోట్లు రిపేర్ల కోసం ఇచ్చి టూత్ పాలి పాలన జరిగినాయి తప్ప పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇవాళ మొత్తం ప్రపంచం వేగంగా ముందుకు పోతూ ఉంటే మనం ఇంకా ప్రాచీన పద్ధతిలో ఉండడం మంచిది కాదని నరేంద్ర మోడీ గారు దాదాపు రెండు వేల కోట్ల రూపాయలతో నాంపల్లి రైల్వే స్టేషన్ కాచిగూడ రైల్వే స్టేషన్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అదేవిధంగా మల్కాగిరి పార్లమెంటు పరిధిలో ఉండేటువంటి చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఇలా అత్యాధునికమైన ఎయిర్పోర్ట్లను తలపించే పద్ధతిలో రైల్వే స్టేషన్ నిర్మాణం కొనసాగుతా ఉంది ఇవాళ ఈ మేడ్చల్లో కూడా మేడ్చల్లో కూడా ముప్పై రెండు కోట్ల రూపాయలతో అధునాతనమైనటువంటి రైల్వే స్టేషన్ నిర్మాణం జరుగుతూ ఉంది గౌడల్లి గుళ్ళపోచంపల్లి బొల్లారం అల్వాల్ ఇవాళ అమ్మగూడ ఇలాంటి ఈ ప్రాంతాలలో కూడా ఇలా రైల్వే స్టేషన్లు మోడరేజేషన్ కావచ్చు అదేవిధంగా ఎంఎన్టీఎస్ రైళ్ళు వచ్చిన తర్వాత అక్కడక్కడ ప్రజలు మాకు రైల్వే స్టేషన్లు కావాలి మేము నాలుగు నాలుగు కిలోమీటర్లు ఐదు ఐదు కిలోమీటర్లు పోయేటువంటి ఆస్కారం ఉండదు కాబట్టి సిటీలలో పెద్ద పెద్ద నగరాలలో ఇవాళ మెట్రో రైళ్లకు హాఫ్ కిలోమీటర్కి కిలోమీటర్కి ఎట్ ఎంత ఫెసిలిటీ ఇచ్చిందో ఎంఎంటీస్ కూడా అట్లాంటి ఫెసిలిటీ ఇవ్వాలన్నటువంటి సంకల్పంలో భాగంగా ఇవాళ నేను రైల్వే మంత్రి గారిని కలిసినాం రైల్వే మంత్రి గారిని కలిసినప్పుడు సికింద్రాబాద్ హెడ్ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారులని మీకు దత్త చేస్తాను మీరు మొత్తం మీ ప్రాంతం అంతా కూడా కలిగి తిరగండి ఎక్కడా కొత్త స్టేషన్లు కావాలి ఎక్కడ కొత్త రైళ్ళు కావాలి ఎక్కడ అండర్ పాసులు కావాలి ఎక్కడ ఓవర్ పాసులు కావాలి ఎక్కడ స్టేషన్లు మోడనైజ్ చేయాలి ఇలాంటి అనేక విషయాల మీద వారితో చర్చించినప్పుడు వారు మాకు స్థానికంగా ఉండేటువంటి అధికారులు అప్పచెప్పి ఈరోజు మేము ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని రైల్వే స్టేషన్లు ఈ పార్లమెంటు పరిధిలో ప్రజలు అన అనేక సంవత్సరాలుగా ఏ కష్టాలు అయితే పడుతున్నారో ఏ దరఖాస్తులు ఇస్తున్నారో అవన్నీ కూడా అడ్రస్ చేసే ప్రయత్నం చేస్తాం ఈ తదుపరి డీజీఎంతో డీజీఎం గారితో మీటింగ్ ఏర్పాటు చేస్తాం ఈ ప్రపోజల్స్ అన్ని కూడా ఢిల్లీకి తీసుకుపోయి అతి త్వరలోనే ఇవి పూర్తి చేసేందుకు ప్రయత్నం చేస్తాం రాష్ట్ర ప్రభుత్వంతో సంపూర్ణంగా కోఆర్డినేట్ చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఏ అడ్రస్ అయితే ఉన్నాయి అడ్రస్ అన్ని కూడా ఎప్పటికప్పుడు ఇరు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ అధికారులతో సంప్రదింపులు జరుపుకుంటూ ఇవి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయబోతా ఉన్నాం తప్పకుండా గతం ఇవాళ అనేక సంవత్సరాలు బొల్లారం గేటులది రెండు రెండు గంటలు బంద్ అయిపోతుంది వినాయక నగర్ గేట్ ఉన్నది రెండు రెండు గంటలు బంద్ అయిపోతుంది అంటే చాలా ఇబ్బంది పడతా ఉన్నారు మా అమ్మగూడి దగ్గర ఒక రైల్వే రైల్వే గేటు బంద్ చేసుకొని అండర్ పాస్ వేసేది అక్కడ విపరీతంగా ట్రాఫిక్ ఉన్నది ఇబ్బంది పడతా అదే అదేవిధంగా చిన్న చిన్న అండర్ పాస్ ఉన్నాయి వాటిని పెద్దగా చేయాల్సి చక్కెర ఉన్నది వాటిని డబుల్ లేన్ చేయాల్సి చక్కెర ఉన్నది ఇలాంటి అనేక ఇష్యూస్ మీద అంటే ఒక్క మాట చెప్పాలంటే ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాల కాలం పాటు ఇవాళ ట్రాఫిక్ పెరిగినప్పటికీ జనాభా పెరిగినప్పటికీ కూడా ఏ పద్ధతిలో రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఫెసిలిటీస్ ఉన్నానో అవన్నీ కూడా చేసే ప్రయత్నం చేస్తాం మాకు మల్కాయిరి పార్లమెంట్లోనే ఇవాళ మాకు రైలు ఉంటుంది మల్కాయిరి పార్లమెంట్లోనే రైల్వే ఆస్తులు ఉంటాయి వర్క్ షాపులు ఉంటాయి ఇవాళ ఒక ఈ ఈ పార్లమెంట్ పరిధిలో అనేక రైల్వే లైన్లు ఉన్నాయి అనేక రైల్వే లైన్లు ఉన్నాయి అన్నిటికంటే మిక్కిలి ఇవాళ టర్మినల్ ఏ ఢిల్లీ హైదరాబాద్ టర్మినల్ ఉందో అది చెల్లపెండలో కట్టడం జరిగింది కాబట్టి ఇవన్నిటి మీద కూలంకుషంగా ఏ ఒక్క అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా ఇవన్నీ కూడా చేస్తాం థ్యాంక్ యూ